నా పేరు రజిత అండి. మా ఆయన పేరు శంకర్. మా వారికి కొంచెం నోట్లో కొంచెం ప్రాబ్లం ఉండి మేము ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినాము. సార్ చూసి అన్నారు కదా కొంచెం మీరు టెస్ట్ చేయాలని. టెస్ట్ చేసిన తర్వాత కొంచెం ఇది క్యాన్సర్ లాగా అనిపిస్తుంది, మీరు ప్రతిమకి వెళ్ళండి, ఇక్కడ సార్ ఉన్నారు అని అంటే మేము ప్రతిమ హాస్పిటల్కి వచ్చినాం అవినాష్ సార్ దగ్గరికి. వచ్చిన తర్వాత సార్ చూసి అమ్మ లోపల కొంచెం బాగా పుల్ అయినాయి, ఇది పెట్ స్కాన్ తీయాలి, తీసిన తర్వాత సర్జరీ చేయాలా ఇంకేమైనా ట్రీట్మెంట్స్ అనేది నేను చెప్తాను, ఫస్ట్ పెట్ స్కాన్ తీయమని చెప్పిండ్రు. మేము పెట్ స్కాన్ తీయించుకున్నాము. తీయించుకున్న తర్వాత సార్ చెప్పారు సడన్గా థర్డ్ స్టేజ్కి వచ్చిందమ్మా, ఇది ఖచ్చితంగా సర్జరీ చేయాలి, ఇక వేరే ఆప్షన్ లేదు దీనికి అని చెప్పిండ్రు. మేము ఇంటికి వెళ్ళి ఆలోచించుకుని వస్తామని ఇంటికి వెళ్ళినాక మాకు డౌట్ వచ్చింది, 1 వీకే సార్ ఎట్లా చెప్తాండు, ఏంది థర్డ్ స్టేజ్ అంటాండు, ఆపరేషన్ అంటాండ్రు అనేసి మేము ఏం చేసినామంటే మా కొంచెం దగ్గర ఉన్న వాళ్ళకి మేము కూడా కనుక్కున్నాము. అందరూ సర్జరీ చేయాలి తప్పకుండా, సార్ బాగానే చేస్తారు, ప్రతిమలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, కొత్త కొత్త రిక్వైర్మెంట్స్ వచ్చినాయి, సార్ కూడా చాలా బాగా చేస్తారు అన్నారు. అందుకే మేము ప్రతిమకు వచ్చినాము. ఇక్కడికి వచ్చినప్పటి నుండి సారు అడ్మిట్ చేసుకున్నారు, సర్జరీ చేసిండ్రు, మమ్మల్ని ఐసీయూలో మా సార్ని ఐసీయూలో పెట్టిండ్రు. సర్జరీ సక్సెస్ఫుల్ అయింది. అక్కడ ఉన్న వార్డ్ బాయ్సే కానీ, ఐఎంఎల్ఏ కానీ, స్టాఫ్ నర్స్ సిస్టర్సే కానీ, డాక్టరే కానీ విజిట్లు చేయడము, చూసుకోవడము, పేషెంట్ని చాలా బాగా చూసుకున్నారు. ఈరోజు డిశ్చార్జ్ అయ్యి వెళ్తున్నాము. Thanks to Prathima hospital. Avinash సార్కి మరీ మరీ thanks చెప్తున్నాము.